మే పదమూడున జరగనున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కాంగ్రెస్ పార్టీ పక్షాన పార్లమెంటు సభ్యులుగా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పది సంవత్సరాల్లో ఆర్థికంగా ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసిందో శ్వేతపత్రాల ద్వారా తెలంగాణ సమాజానికి చూపెట్టినాం. అదే సందర్భంలో తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఎన్ని ఇబ్బందులున్నా పరిపాలనా దక్షత గల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి దాని కారణంగా అన్ని కార్యక్రమాలను అమలు చేసుకుంటూ పోతా ఉన్నాం. దురదృష్టం ఏంటంటే మా ప్రభుత్వం ఏర్పడి నూరు నూట ఇరవై రోజులు కాకముందే, అంటే ప్రభుత్వం ఏర్పడి ఇరవై రోజుల నుంచే పది సంవత్సరాల అధికారాన్ని అనుభవించినటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కడియం శ్రీహరి లాంటి వాళ్ళను మొదలు పెట్టుకుంటే ఆఖరికి నల్లగొండల ముఖ్యమంత్రి మాజీ కేసీఆర్ గారితో సహా ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, హామీలు అమలైతలేవు అనే శాపనార్థాలు పెడుతూ ప్రభుత్వంపై అసహనాన్ని, అధికారం కోల్పోయినటువంటి ఒక ఫ్రస్ట్రేషన్ను చూపే ప్రయత్నం చేసిండ్రు. ఒకడు అన్నాడు నాలుగు వందల ఇరవై చార్సో బీస్ గాళ్ళు అన్నాడు, ఇంకొకరు అన్నారు ఈ ప్రభుత్వం కూలిపోతుంది అన్నారు, ఎక్కువ రోజులు మనుగడ సాధించదన్నారు, హామీలు అమలు కావన్నారు. నేను నా హామీలు అమలు చేసిన వాటి చెప్పే కంటే ముందు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ హామీల గురించి మాట్లాడే టీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు,
फोटो निकालेंगे।
బీజేపీ నాయకత్వం సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కావచ్చు, పదిహేను లక్షల రూపాయలు ఖాతాలు వేయడం కావచ్చు, రైతులకు డబల్ ధర మద్దతు ధర ఇప్పించడం కావచ్చు, వ్యావసాయిక విప్లవం తీసుకొచ్చి అనేక రకమైనటువంటి వాగ్దానాలు చేసి ఏ ఒక్కటి కూడా అమలు జరగలే. అట్లనే రాష్ట్రంలో కేసీఆర్ గారు కూడా అల్లుడొస్తే ఏడవంటారు, బిడ్డొస్తే ఏడుంటారు, డబల్ బెడ్రూమ్లకు సంబంధించి వాస్తవ పరిస్థితి మీకు తెలుసు.
నిరుద్యోగులకు మూడు వేల పదహారు భృతి తెలుసు, ఉద్యోగ నియామకాల పరిస్థితి తెలుసు. దళిత ముఖ్యమంత్రి వదిలిపెట్టండి, దాని తర్వాత రైతాంగానికి అట్లీస్ట్ డ్రిప్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేక దిగజారిపోయినటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఇచ్చిన గ్యారంటీల్లో భాగంగా ప్రభుత్వం ఏర్పడ్డ నలభై ఎనిమిది గంటల్లో తెలంగాణ వ్యాప్తంగా అక్కా చెల్లెలందరికీ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కలగజేసినాం. ఇప్పటికి దాదాపు ముప్పై మూడు కోట్ల మహిళలు ఉచిత బస్ ప్రయాణాన్ని వినియోగించుకున్నారు. అదేవిధంగా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, రెండు వందల ఉచిత యూనిట్ల విద్యుత్ కావచ్చు, దాంతోపాటుగా ఇందిరమ్మ ఇళ్ళ శాంక్షన్కు సంబంధించినటువంటి అమలు ప్రక్రియ కావచ్చు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకొని ముందుకు పోయే ప్రక్రియ కావచ్చు, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. నేనేం జ్యోతిష్కం చదవలే కానీ తప్పకుండా పదిహేడు పదిహేడు సీట్లు కాంగ్రెస్ గెలవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ గెలవాల్సిన అవసరం ఉన్నది. ఏ డబుల్ ఇంజన్ సర్కార్ అని వాళ్ళు చెప్తారో, ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ఆర్థిక విధ్వంసం నుంచి బయటపడి తెలంగాణ ప్రజలకు న్యాయం జరిగి తెలంగాణ తిరిగి తలెత్తుకొని తిరగాలంటే కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు గెలవాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తూ ఉన్నారు ఇవాళ పరిస్థితులలో తెలంగాణకు సంబంధించి ఎవరు కూడా భారతీయ జనతా పార్టీ కానీ టీఆర్ఎస్ కానీ, భారతీయ జనతా పార్టీ అయితే ఒక అడుగు ముందుకేసి ఇవాళ ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని సూటిగా అడుగుతా ఉన్నాను టీఆర్ఎస్ ఎంపీ, ఏమాత్రం తెలంగాణ రక్తం నీలో ప్రవహించిన నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేయించుకో. సురేష్ షెట్కర్ గారు డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే వారు ఎట్లా తెలంగాణ ఉద్యమము తెలంగాణ వాళ్ళ తాత దగ్గర నుంచి పెట్టుకుంటే, తండ్రి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే, ఈ ప్రాంతం ఒకవేళ కర్ణాటకలో కలుస్తామన్నప్పుడు తెలంగాణలో ఉండాలనేటువంటి ఆలోచన నుంచి మొదలు పెట్టుకుంటే ఇవాళ వరకు కూడా తెలంగాణ మా సహచర ఎంపీగా మేము పోరాడినాం, మేము డిఎన్ఏ టెస్ట్కు రెడీ. ఇదే ఇవాళటి బీజేపీ అభ్యర్థి ఆనాడు టీఆర్ఎస్ ఎంపీ పార్లమెంటు సాక్షిగా నరేంద్ర మోడీ గారు తెలంగాణ విభజన విధానాన్ని వ్యతిరేకిస్తూ తల్లిని చంపి బిడ్డను తీసుకుపోయినటువంటి మాట చెప్పి దొంగతనంగా తలుపులేసి తెచ్చుకున్నారని తెలంగాణ ఇవ్వడాన్ని కించపరిచే విధంగా పార్లమెంటు సాక్షిగా మాట్లాడితే అచేతనంగా నిల్చున్నటువంటి పార్లమెంటు సభ్యుడినే సురేష్ షెట్కర్ గారు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ట్రెజరీ బెంచ్ అధికార పార్టీ ఉండి కూడా సస్పెండ్ అయినాం, పార్లమెంటు ముందు పడుకున్నాం.
ఉద్యమం చేసినాం, మీరా కుమార్ గారు నొప్పించినాం, అన్ని రకాలుగా తెలంగాణ సాధనలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి వాళ్ళం. ఇలా మేమంతా కూడా మళ్ళీ తెలంగాణ ఆకాంక్షలకు సంబంధించి తెలంగాణ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని ప్రతిబింబించే విధంగా భవిష్యత్తు పరిపాలన కొనసాగించడానికి జరిగే ప్రయత్నంలో నేను తెలంగాణ ప్రజలందరినీ కూడా రెండు చేతులు జోడించి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా నేను ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా నా శాఖకు సంబంధించినటువంటి ఆర్టీసీ నలభై ఎనిమిది గంటల మహిళలకు ఉచితంగా ఇవ్వడమే కాక ఆర్టీసీ నిర్వీర్యం అయిపోయింది. నలభై ఎనిమిది యాభై రోజులు సమ్మె చేస్తే వాడు పట్టించుకోలే. ఒక రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ను ఎండీగా పెట్టి నాలుగేళ్ళు నడిపినరు. కొత్త బస్సు ఒకటి కొనలే, కొత్త రిక్రూట్మెంట్ చేయలే. ఇలా దాదాపు వెయ్యి బస్సులు కొనడమే కాక మళ్ళీ రెండు బస్సులు రెండు వేల బస్సులు కొనే ప్రణాళిక, ఒక మూడు వేల పైన చిల్లర ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ప్రక్రియ పాత రెండు వేల పదమూడులో ఉన్నటువంటి వాళ్ళ డిఏ బాండ్స్ను రిలీజ్ చేసినాం, వాళ్ళకు పిఆర్సీ ఇచ్చినాం. ఇలా ఆర్టీసీ కార్మికుల కృషితోటి మేము అధికారంలోకి వచ్చినాం కాబట్టి వాళ్ళకు న్యాయం చేసే ప్రయత్నం చేసినాం. గతంలో ఎన్నడూ కూడా ఆర్టీసీ గురించి పట్టించుకోవాలి. అదేవిధంగా మేము ఎన్నికలకు ముందు చెప్పినాం మేనిఫెస్టోలో, నేను బీసీ డిక్లరేషన్ చైర్మన్ను, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ కావచ్చు, అదేవిధంగా బీసీ యొక్క మేనిఫెస్టో కావచ్చు, ఇతర మేనిఫెస్టోలతో పాటుగా మేము పన్నెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేసినాం. గతంలో కార్పొరేషన్లు ఉన్నాయి. అవి కాక దళితులకు సంబంధించి, గిరిజనులకు సంబంధించి కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేసినాం. ఊరికే ఏర్పాటు చేసి వదిలిపెట్టాం. ఈరోజు మారుతున్నటువంటి కుల వృత్తులకు ఆధారంగా, అంటే సాంకేతికత్వం, వెనకటికి మంగళ షాపులు ఉండే ఇవాళ బ్యూటీ పార్లర్లని, వెనకటికి చాకలి రేవులు ఉంటుండే ఇవాళ డ్రై క్లీనర్స్ అయినాయి. ఇట్లా వృత్తిపరంగా మార్పు జరుగుతూ ఉంది. వాటికి అనుగుణంగా ఉపాధి అవకాశాలను మెరుగుపరిచి కుల వృత్తుల్లో నైపుణ్యతను పెంచి ఒక బలహీన వర్గాల శాఖగా వాళ్ళన్నింటినీ అభివృద్ధి చేసే బాధ్యత మాది. ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బలిజ లింగాయత్కు సంబంధించిన వాళ్ళందరినీ కూడా కార్పొరేషన్ ఇచ్చినాం. రెడ్డికి సంబంధించి చాలా ఉద్యమం, మామూలు ఉద్యమం జరగలే, ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. వైశ్యకు సంబంధించినటువంటి ఫెడరేషన్ కావచ్చు, అదేవిధంగా గిరిజనులకు సంబంధించి, ఎరకలకు సంబంధించి ఏకలవ్య, లంబాడాలకు సంబంధించినటువంటి సేవాలాల్, అదేవిధంగా గిరిజ అక్కడ ఉండబడేటువంటి ట్రైబ్స్ సంబంధించి కొమరం భీం, ఆ విధంగా గిరిజనులకు ఇచ్చినాం. మాదిగా మాల ఉపకులాలతో పాటుగా వాళ్ళ కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం. పద్మశాలి, మున్నూరు కాపు, యాదవ, కురుమ, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి అలా భవిష్యత్తు లోపల ఆయా కులాల లోపల ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే విధంగా ఒక విద్యార్థి నాయకుడిగా ఒక ప్రా ఒక ప్రణాళికతో ముందుకు పోయేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని మేము బలోపేతం చేయడానికి ముందుకు పోవడానికి మాకు బలాన్ని ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నాం. ఎప్పుడు కానీ గొంతు లేదా బలం పెరగాలన్నప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఫీల్ గుడ్ అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి నూట ఇరవై రోజుల పరిపాలన మేము ఎక్కడ కూడా ఎటువంటి పొరపాటు చేయకుండా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా అదేవిధంగా తీసుకొని పోతాం. కాబట్టి ప్రజల ఆశీర్వచనం కోరుతా ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీకి చూసిన నిన్న కాక మొన్ననే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో చేసిన విధ్వంసం సరిపోదని ఢిల్లీకి సంబంధించినటువంటి ఒక మహిళగా లిక్కర్ స్కామ్లో ఏ విధంగా అరెస్ట్ అయినా చూస్తున్నాను. భారతీయ జనతా పార్టీకి చూస్తా ఉన్నాం. ఇలా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఒక ఆలోచన లేదు, ఒక తెలంగాణ ప్రయోజనాని కోసం మాట్లాడేది లేదు, ఒక తెలంగాణ అభివృద్ధి పట్ల వాళ్ళకి ఆలోచన ఇది జరగాలి అనేటువంటి సెంటిమెంట్ లేదు. ఎంతసేపు ఒక మతపరమైనటువంటి అంశాలను తీసుకొచ్చి ఓటింగ్ ప్యాటర్న్ పెంచుకోవాలనే ఆలోచన తప్ప ఇగో మేము చేసిన ధైర్యం గిది మేము దేశం కోసం అని చెప్పగలిగేటువంటి శక్తి లేదు. ఈ దేశంలో రైతుల యొక్క ఉత్పత్తిని, ఆదాయాన్ని, వాళ్ళ యొక్క మద్దతు ధరను పెంచడం చెప్పే ధైర్యం లేదు. ఇగో మేము కొత్తగా పరిశ్రమలు ఏర్పాటు చేసినాం. ఆనాడు పంచవర్ష ప్రణాళికల ద్వారా అనేకమైనటువంటి విద్యా, వైద్య పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఇలా ప్రపంచ దేశాల్లో వంద మంది పెద్ద పెద్ద కంపెనీల సీఓలు భారతీయులు అంటే అది కాంగ్రెస్ నెహ్రూ గారి పుణ్యం. ఇవాళ ఈయనేమో మొత్తం కంపెనీలన్నీ ఎంఎస్ఎంఈ కంపెనీలతో పాటుగా నవరత్న కంపెనీలు అంటే ఈ భారతదేశ నిర్మాణం కార్మిక సంక్షోభం నుంచి అంటే ఉపాధి అవకాశాలు లేని దేశంలో ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఆనాడు ఏర్పాటు చేసిన అనేక సంస్థల్ని దారదత్తం చేస్తూ ఉన్నాం. ఆదాని అంబానికి చూస్తూ ఉన్నాం. అటువంటి అన్నీ కూడా నిలవాలన్నా, ప్రజాస్వామ్యం కాపాడబడాలన్నా, అన్ని ప్రాంతాలు జరగాలన్నా కూడా తప్పకుండా మరి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు మనకు వెయ్యి బస్సులు కొన్నాం మనం. ఇప్పుడు ఎప్పటి వరకు వచ్చేస్తాయి డిపోలకు అవి?
ఆల్రెడీ ఇప్పటికి రెండు మూడు వందల బస్సులు వచ్చింది. ఆల్రెడీ స్టార్ట్ ప్రొక్యూర్ స్టార్ట్ అయింది.
ఉమ్.
అంటే బాడీ బాడీ బస్సులు కొన్నా కూడా బాడీ కన్స్ట్రక్షన్ నెలకు అరవై వంద అట్లా రాగలుగుతూనే వంద నూరు నూట యాభై అవి రాగానే ఎక్కడ డిపోస్ డిపోస్ కూడా అలాట్ చేసేసాను. దాని ప్రకారం వచ్చేస్తాయి. కొత్త కొత్త రూట్లో కూడా ప్రారంభం
అంటే ఇంకా ఈ రెండు వేల బస్సులు ఎప్పటి వరకు రావచ్చు? రెండు వేల బస్సులు మిగతా ప్రణాళిక సిద్ధం.
రెండు వేల బస్సులు ఈ సంవత్సరం లోపు ఎందుకంటే కొత్తగా రూట్లు పెరుగుతూ ఉన్నాయి, డిమాండ్ చేస్తున్నారు ప్రజలు. ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు బస్సు కావాలి అనేటువంటి ప్రతి గ్రామంకి వెళ్తే కూడా ఇవాళ రేపు మాకు తొంభై ఏడు డిపోలు ఉన్నాయి, మూడు వంద మూడు వందల పదిహేడు బస్ స్టేషన్స్ ఉన్నాయి.
ఉమ్.
వాటన్నిటిని కూడా ఆధునీకరణ చేయడం కావచ్చు, ప్రయాణికుల సౌకర్యం కావచ్చు, గతంలో ఆర్టీసీ బస్సు కావచ్చు, బస్ స్టాండ్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు కొంచెం బాగుండే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నిర్లక్ష్యం చేయడం వల్ల ఆర్టీసీ మీద ఎవరికి కూడా
నమ్మకం లేదు, విశ్వాసం.
నలభై శాతం కూడా ఆక్యుపెన్సీ లేదు. నేను అది లెక్కలు ఊరికే అంటే ఫార్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ లేదు. బస్సు ఎక్కేటోళ్ళు వందకు నలభై మంది, బస్ స్టాండ్లకు వెలవెల పోతుండే. ఇలా మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత ఒక మహాలక్ష్మి ఉంటే ఇంట్లో ఎట్లా ఇల్లు కలకలలాడుతుందో ఆర్టీసీ బస్ స్టాండ్లు కావచ్చు, బస్సులు కావచ్చు, ఆర్టీసీ సంస్థ ఆపరేషన్ లాస్ అంటే ఇప్పుడు నడవబడుతున్నటువంటి వ్యవహారంలో ఎటువంటి రూపాయి నష్టం లేకుండా ఆర్టీసీ నడుస్తుంది.
ఉమ్.
గతంలో ఉన్నటువంటి పాత బకాయి ఆ ప్రభుత్వం పాపం ఆరు వేల కోట్లు ఉంది, దాన్ని కూడా ఏ విధంగా ఓవర్కమ్ కావాలి, కార్గో ఎట్లా ప్రయాణం దాన్ని పెంచాలో టార్గెట్ పెడతా ఉన్నాం.
అవును.
మిగతా మా స్థలాలను ఏ విధంగా ఉపయోగించుకొని ఆర్థిక వనరులు పెంచుకోవాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే ఇళ్ళలో ప్రతి మహిళ ప్రయాణం చేస్తున్నటువంటి బస్ కిరాయిని రాష్ట్ర ప్రభుత్వం కడతా ఉంది. ఆర్టీసీ స్వయం ప్రతిపత్తి గల సంస్థ, ఆర్థికంగా నిలగొట్టుకోవాలంటే ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహకారం ఉండాలి.
అవును.
ఈ ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తూ ఉంది. గతంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఎన్నికలకు ముందు ఏదో కంటి తుడుపు చర్యగా వాటిగానే ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పినారు. పదిహేను ఎందుకు చేయలే? సో ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి. ఏది
ఇప్పుడు forty three point two two శాతం డిఏ ఇచ్చినట్లు ఫిక్స్ చేసినారు.
అవునా twenty one percent twenty one twenty one అలా పదహారు శాతం ఉండే దాన్ని ఇరవై ఒక్క శాతం చేసి చేసినాం.
Forty three forty three point twenty one percent. అవును. ఉమ్.
వాళ్ళంతా హ్యాపీ, ఎక్కడ కూడా ఇష్యూ లేదు. ఆర్టీసీ కార్మికులకు సంబంధించిన చెప్తే రెండు వందల ఎనభై కోట్ల పాత బాండ్స్ రిలీజ్ చేసినాం. ఎక్కడ కూడా ఆర్టీసీ పరంగా ఈ సంస్థ అట్లా నడుస్తుందంటే ఆ డెబ్బై ఎనభై శాతం ఉన్న కండక్టర్, డ్రైవర్లు, మిగతా స్టాఫ్ యొక్క ప్రతిభ, వాళ్ళ యొక్క శ్రమ కాబట్టి వాళ్ళని ఎక్కడ కూడా నారాజ్ చేసే ప్రశ్న లేదు.
ఇప్పుడు కేజ్రీవాల్ అరెస్టు నిరసనగా ఇండియా కూటమి బంద్కు పిలిపిస్తున్నట్లు మీరేమన్నా మద్దతు ఉందా కాంగ్రెస్ ఇండియా కూటమి?
అంటే ఇండియా ఇండియా కూటమిగా తప్పకుండా ఇండియా కూటమిలో ఆయన ఉన్నాడు, దాని ప్రకారంగా పార్టీ స్టాండ్ తీసుకుంటుంది.
ఉమ్.
ఇండియా కూటమిలో పార్టీ నిర్ణయం ప్రకారంగా అందరు కూడా దానికి భాగస్వాములు అవుతారు.
అవును,
ఇండియా యాజ్ పర్ ఇండియా కూటమి డిసిషన్ ప్రకారంగా.
అదే అంటే అక్కడ అరవింద్ కేజ్రీవాల్కు మద్దతు ఇస్తూ ఇక్కడ కవిత కూడా అదే సేమ్ స్కీమ్లో దాంట్లో ఉంది కదా.
ఆయన ఇండియా కూటమి లేడు కదా,
లేదు కానీ సేమ్ ఒకటే లిక్కర్కి.
లేదు. ఇప్పుడు లిక్కర్స్ నేనేమన్నా నేను ఇండియా అరెస్ట్కి సంబంధించిన ఇష్యూలా, హరాస్మెంట్కి సంబంధించిన ఇష్యూ, నేను కవితకు సంబంధించిన ఇష్యూ కూడా మేము ఎప్పుడూ కూడా నా వ్యతిరేకించలే, నా మద్దతు ఇవ్వలే.
అవును. ఉమ్, ఓకే ఓకే. అవును.
మీరు ఒకటే ఆలోచన చేయాలి, ఇది ఒక డ్రామా,
ఉమ్,
ఇది ఎలక్షన్ డ్రామా.
ఓకే.
కవిత గారిని ఎందుకు అరెస్టు చేయలేదని భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని ప్రజలు ప్రశ్నించిండ్రు ఎన్నికలలో అని గతంలో మనం చర్చ చేసినాం.
పార్టీల అంతర్గతంగా ఆ ఇష్యూ ఉండే ఓపెన్గా రాజగోపాల్ రెడ్డి మాట్లాడినా అన్న మాట అందరు మాట్లాడి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని ప్రజలు అంటున్నారు అని చెప్పి వచ్చింది.
ఉమ్. అవును. అవును. అవును.
ఇవాళ ఈ ఎన్నికలకు పోయేటప్పుడు మేము అరెస్ట్ చేసినా చూపెట్టుకోవాలి వాళ్ళు, ఇగో మా మా బిడ్డను అరెస్ట్ చేసిరని చెప్పుకోవాలి, సానుభూతి ఓట్లని వీళ్ళు, ఇదంతా వాళ్ళు డ్రామా
ఉమ్.
కేజ్రీ కేజ్రీవాల్ది కూడా డ్రామా అన్న సార్?
ఫిక్సింగ్.
కేజ్రీవాల్ అరెస్ట్ కూడా డ్రామా అన్న?
కేజ్రీవాల్ అక్కడ ఢిల్లీలో ఇప్పుడు ఆయనదేమో అక్కడ అణచివేత, ఢిల్లీలో అక్కడ కేజ్రీవాల్ వర్సెస్ నరేంద్ర మోడీ, ఇక్కడ ఇక్కడ బీజేపీ వర్సెస్ టీఆర్ఎస్ జరుగుతలేదు. ఇక్కడ ఫ్రెండ్స్ ఇద్దరు ముందు నుంచి అక్కడ వాళ్ళిద్దరు కొట్లాడుతున్నారు. అది ఆ కోణం
ఆహా, సేమ్ కేసు కదా అది. అది లిక్కర్ కేసే, ఇది లిక్కర్ కేసే. లిక్కర్ కేసులనే
ఈ మొత్తం మూలం ఈయన మూలకర్త సంధానకర్త అక్క
కేజ్రీవాల్ అక్కన.
అక్క ఇప్పుడు ఆ లేని ఆలోచన తీసుకుపోయి పెట్టి స్కీమ్ పెట్టి పాపం అక్కడ
మెడ చుట్టేసి, మెడ చుట్టేసింది.
మేడకు చుట్టేసి ఆయన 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 మైండ్ కొరకు కవిత గారిని అప్రోచ్ కాలే, వీళ్ళే పోయి గిట్ల గిట్ల అయితే మీకు కాదే.
ఉమ్.
ఇప్పుడు ఎవరైనా కూడా ఉచిత ప్రభుత్వంలో ఉన్నా మీరు రవాణా రంగ నిపుణులు అయితే యో గిట్ల అయితే ఈ ప్రభుత్వంలో గిట్ల అయితే ఆదాయం వస్తుంది అనుకుంటారు, ఎవరైనా కూడా ఒక పాలసీ అడాప్ట్ చేస్తారు.
అదే అదే.
దాని కొరకు కూడా తప్పు జరిగింది. నేను కేజ్రీవాల్ స్వచ్ఛమైన హరి సత్య హరిశ్చంద్ర అంటలేను నేను, కానీ జరిగినటువంటి పర్సెప్షన్లో జరిగినటువంటి ఇష్యూస్ని మనం కోణం నుంచి చూడాలి.
అవును అవును అవును. ఉమ్.
ఇప్పుడు ఆర్టీసీని ప్రభుత్వంలో కొనసాగిస్తారా?
అది ఇక ఎలక్షన్ దాని పాలసీ మ్యాటర్గా మనం మాట్లాడు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ప్రధ ప్రభుత్వంలో కొనసాగిస్తామని చెప్పారు.
దాన్ని కమిటీ వేసారు, కమిటీలో డిస్కషన్ ఉంది.
ఆహా.
కమిటీ అప్పుడే వేసిన కమిటీ ఇంకా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ కమిటీ సంప్రదింపుల ప్రక్రియ కొనసాగిస్తూ ఉంది.
ఈ రైతు బంధు కూడా కొంచెం స్లో వస్తుందా?
ఎన్నికల లోపల
ఉమ్. లేదు ఇప్పుడు మొత్తం
అంటే ఓ లిమిట్ పెట్టారా సార్ దానికి? ఐదు రైతు బంధుకు ఐదు ఎకరాల లోపా?
ఇంకేం.
అట్లేం లేదు, ఊరికనే వాళ్ళు ఎవరు పడితే ఎవరు పడితే అది మాట్లాడుతారు, మాట్లాడు చేస్తే. ఇప్పుడు మీకు ఒక మాట అయితే వాస్తవం ఒప్పుకోవాల్సింది ఏంటంటే, ఆర్థిక మీ అసలు అసలు ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చి ఒక్కసారి ఖజానా పక్కకు చూస్తే పనులు కాబట్టి సపోజ్ ఇది కొనుక్కరావాలి, ఇది కొనుక్కొచ్చి బిల్లు ఇచ్చి ఎంబీ రికార్డ్ అయి టోకెన్ ఇష్యూ అయినటువంటి అమౌంట్ దాదాపు నలభై వేల నుంచి యాభై వేల కోట్ల అమౌంట్ ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
Series of reviews by finance minister before budget జరిగినప్పుడు వచ్చినటువంటి లెక్క చూస్తే తెలంగాణ ప్రభుత్వం చే పనులు చేయబడి బిల్లులు రికార్డ్ అయి పేమెంట్ చేయాల్సినటువంటి డబ్బు నలభై నుంచి యాభై వేల కోట్లు ఉంది.
ఇంకా ఉమ్.
అది కాక ఎన్నికలకు ముందు మున్సిపాలిటీలకు కావచ్చు, లేదా ఎమ్మెల్యేలు అక్కడ ప్రజలను తృప్తిపరచడానికి ఇచ్చినటువంటి జీవోలు కావచ్చు, జీవోలు
ఉమ్.
ఎగ్జిక్యూషన్ కాలే పని, అది ప్రారంభించబడలే.
అవును అవును.
కానీ అటువంటి పనులు లక్షా డెబ్బై ఐదు వేల కోట్లు ఉన్నాయి.
చాలా. ఉమ్.
ఇక మేము ఏం పని చేయాల్సిన అవసరం లేదు.
<laughs>